స్వాగతోపన్యాసం మాజీ మంత్రివర్యులు శ్రీ దయాకర్ రావు గారు.
మిత్రులారా, మాజీ చీఫ్ విప్ వరంగల్ పశ్చిమ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే DASYAM వినయ్ భాస్కర్కు మళ్ళొక్కసారి అవమానం జరిగింది. అలాగే ఏంటంటే ఇది బీసీలకు జరిగిన అవమానం. హన్మకొండ జిల్లా BRS పార్టీ అధ్యక్షుడు వినయ్ భాస్కర్ అంటే ప్రోటోకాల్ ఆయనకు ఏదైనా పార్టీ మీటింగ్ ఏది జరిగినా ప్రోటోకాల్ అనేది ఆయనకే ముందు ఉండాలి. స్వాగత ఉపన్యాసం అట ఎర్రబెల్లి దయాకర్ రావు చెప్పాలట, KCR చెప్తాడు. ఎందుకంటే ఆయన కులం కాబట్టి కొంచెం మర్యాద ఇచ్చుకుంటాడు.
స్వాగతోపన్యాసం మాజీ మంత్రివర్యులు శ్రీ దయాకర్ రావు గారు.
ఇంకన్నా మన ఇజ్జత్ తక్కువ బతుకులు మనం ఇంకనన్నా మారితే మంచిగుంటుంది, మారకపోతే చాలా కష్టం. ఎందుకంటే KCR కు బీసీలు అంటే ఎప్పుడైనా కోపమే. ఆయన సామాజిక వర్గానికి మంత్రి పదవులు, ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిండు, మనం గతంలో చూసినాం. అప్పుడు రావుల పాలన, ఇప్పుడు రెడ్డిల పాలన. ఇకనన్నా మారితే మంచిగుంటుంది. మొత్తానికైతే స్వాగత ఉపన్యాసం ఎర్రబెల్లి దయాకర్ రావు అని చెప్పిండు. బీసీల ఇజ్జత్ మానం పోయినట్టే, ప్రోటోకాల్ ఇవ్వలేదు, ముందు వరుసలో కూడా కూర్చొని ఇవ్వలే. ఇక ఎర్రబెల్లి దయాకర్ రావు ఏంటంటే మాజీ మంత్రి, ఆయనను స్వాగత ఉపన్యాసం చెప్పమంటే రజితోత్సవం అని కూడా అనస్తలేదు.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి BRS పార్టీ రచ్చ సంస్థ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. రచ్చ సంస్థ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. రచ్చ సంస్థ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
ఇటువంటి వాళ్ళు గతంలో మంత్రులు చేసిర్రు. ఈ KCR ఆయన సామాజిక వర్గం అని చెప్పి మంత్రి పదవి ఇచ్చిండు.
రచ్చ సంస్థ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
అటువంటి వ్యక్తికి ఐఏఎస్లు ఐపీఎస్లు సలాం కొట్టేది మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. ఇక మహిళలను కూడా అగౌరవపరిచిండు KCR. ఇక రజతోత్సవ సభ వేళ మహిళలను అవమానపరిచిండు. ఆడ పోరగాళ్ళకు స్కూటీలు ఇస్తాడన్నాడు, స్కూటీలు ఇవ్వలేడని కాంగ్రెస్ వాళ్ళని అన్నాడు. ఆడ పోరగాళ్ళేంది, ఇది తెలంగాణ యాసన.
ఇక చదువుకునే ఆడిపోరగాళ్లకు స్కూటీలు కొనిస్తామని కొనిచ్చారా? ఇక చదువుకునే ఆడిపోరగాళ్లకు ఇక చదువుకునే ఆడిపోరగాళ్లకు.
ఇదే ఆడపోరి అని చెప్పేసి మీ ఇంట్లో వాళ్ళను ఎవరినైనా అంటే KCR నువ్వు ఊకుంటావా, నీ కొడుకు ఊకుంటాడా, నీ అల్లుడు ఊకుంటాడా? సరే మీరు ఊకోకుండామే మీ BRS పార్టీ నాయకులు కార్యకర్తలు ఊకుంటారా? ఆడపోరి ఆడపోరగాన్లు అనే వర్డు ఇది తెలంగాణ వర్డు కాదు. దయచేసి దీన్ని ఉపసంహరించుకోవాలి. మీరు బీసీలకు ఆడవాళ్లకు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి, KCR క్షమాపణ చెప్పాలి. తెలంగాణ సమాజం మొత్తం కూడా రిక్వెస్ట్ చేయాలి, డిమాండ్ చేయాలి మిత్రులారా. KCR ఖచ్చితంగా ఆడవాళ్లకు అలాగే బీసీలందరికీ కూడా ఖచ్చితంగా క్షమాపణ చెప్పేంత వరకు కూడా ఉద్యమించాలని చెప్పేసి నేను పిలుపునిస్తాను.